మేము ఊరెళ్ళి ఇప్పుడే వచ్చాము ఈ లోపు పాపం ఒక బేబీ చనిపోయింది మెడిసిన్స్ ఇప్పించినా సరే ఎంత పాపం చెప్పలేక అలా చూస్తుంది మా వైపు బ్రెడ్ తినలేదు పాలేస్తున్నాను బ్రెడ్లో ఇప్పుడు తింటుంది ఇంకొక ఇంకొక బేబీ ఉంది అది ఎక్కడికో వెళ్ళింది పాపం ఈ హౌస్లన్నీ ఖాళీ అయిపోయాయి ఒక్క బేబీ ఉంది అంతే తిను తిను ఇంకో డాగ్ ఎక్కడికో వెళ్ళింది ఇదే తింటుంది